హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు CM రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఈరోజు ఇన్ని ఎకరాల వరకు డబ్బులు జమ అయినట్లు ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ప్రతి ఒక్క వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ ఈ వీడియోను షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారికి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏ రకంగా పాత పద్ధతిలో ఇచ్చిందో అదే రకంగా రైతు భరోసా కాకుండా రైతు బంధు అయితే డబ్బులు అయితే నిధులు జమ చేస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ఈరోజు ఇన్ని ఎకరాల వరకు జమ అయినట్లు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది అనమాట. దాన్ని చూసి క్లియర్గా క్లారిటీ అయితే తెలుసుకుందామండి. తెలంగాణ ప్రభుత్వం గుడ్ న్యూస్, వారి ఖాతాలో డబ్బులు అయితే జమ అయ్యాయండి. ఇక్కడ చూసుకోవచ్చండి. రైతులకు పెట్టుబడి సాయం అందించే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో రైతు బంధు పథకాన్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఈ పథకంలో భాగంగా ఎకరానికి 10,000 చొప్పున ఏడాదికి 2 సార్లు రైతన్న ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తూ వచ్చారు. ఇదిలా ఉంటే తెలంగాణగా కొత్త ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ సైతం ఈ పథకాన్ని కొనసాగిస్తూ నిర్ణయం తీసుకునే విషయం విదితమే. ఇక నవంబర్ నెలలో రావాల్సిన రెండో విడత రైతు బంధు నిధులు అప్పుడు ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలిచిపోయాయి. ఇక అనంతరం రాష్ట్రంలో ప్రభుత్వం మారిన క్రమంలో రైతు బంధు నిధులు విడుదలకు బ్రేక్ పడింది. 3 వారాల క్రితమే రైతు బంధు డబ్బులు విడుదలపై CM రేవంత్ ఆదేశాలు అయితే జారీ చేశారు. అయితే ప్రభుత్వం తొలుత 10 గుంటల భూమి ఉన్న రైతుల ఖాతాలో రైతు బంధు నిధులు అయితే జమ చేసింది. ఆ తర్వాత ఎకరం భూమి ఉన్న వాళ్లకు నిధులు జమ చేసింది. ఇక ఎకరం ఆపై భూమి ఉన్న రైతులకు ఇప్పటివరకు రైతు బంధు నిధులు జమ కాలేవు. తాజాగా రేవంత్ ప్రభుత్వం రైతులకు శుభవార్త తెలిపింది. గురువారం ఎకరా నుంచి 2 ఎకరాల భూమి ఉన్న రైతుల ఖాతాలోకి డబ్బులు జమ అయ్యాయని అధికారులు తెలిపారు. 1 లేదా 2 రోజుల్లో మిగతా అందరి రైతుల ఖాతాలో రైతు బంధు నిధులు జమ చేస్తామని అధికారులు కూడా తెలిపారు. దీంతో రైతులకు శుభవార్త చెప్పినట్లయింది. రైతు బంధు నిధులు ఆలస్యం కావడంతో ఒకంత రైతులు ఆందోళన చెందారు. అయితే తాజాగా ఎకరం నుంచి 2 ఎకరాల మధ్య భూమి ఉన్న వారికి రైతు బంధు నిధులు జమ చేసినట్లు ప్రభుత్వం తెలపడం రైతుల కళ్ళల్లో సంతోషం అయితే నిలిపింది. ఇదండి మనకు రైతు బంధు సంబంధించిన అప్డేట్. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ ట్యాప్ చేయండి. Thanks for watching.